Friends, welcome to Bebakka vlogsకి. మనకి ఎందులో ఉన్న ఏ పనిలో అయినా రోజు మనకు విజయాలే చూడాలనుకుంటాం. ఓటమిని మన మనస్సు అంగీకరించదు, మనము అంగీకరించం. ఎందుకంటే ఓటమిని భరించలేం కాబట్టి. అయితే విజయాలు చూడాలి, విజయమే విజయపరంగా మన జీవితం సాగాలంటే మధ్య మధ్యలో చిన్న ఓటములు వచ్చినా సరే, ఎక్కువ ఓటములు ఎక్కువ తక్కువ విజయాలు వస్తే ఎవ్వరం భరించడం, ఏ మానవ మాత్రుడు భరించలేడు. కాబట్టి మనకి విజయం మనం వరించాలి అంటే ఒక చిన్న అలవాట్లండి, ఒక ఐదు అలవాట్లు చెప్తాను, అవి వినండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఐదు అలవాట్లు మీరు కూడాను పాటించండి, మీ జీవితంలో కూడా విజయం సక్సెస్ సాధించండి. చాలామంది అనుకుంటారు నాకు అదృష్టం లేదు, అసలు ఏమీ లేదు, నాకు అందుకే ఇలా ఉన్నాను అనుకుంటారు. విజయం అన్నది అదృష్టం కాదండి. ఒక్క అదృష్టం వల్ల విజయం వచ్చేస్తుందా? అదృష్టం కూడా ఒక పాయింట్ అవ్వచ్చు. చేసే పనిలోని దాని యొక్క ఫలితమే విజయం. ఫస్ట్ ఏంటంటేనండి, ప్రతిరోజు కూడా ప్రతి ఒక్క చిన్న పనిని పూర్తి చేయడం అలవాటు చేసుకోండి. పోస్ట్ పోన్మెంట్ వద్దు, లేకపోతే ఇంకోళ్ళ మీద డిపెండింగ్ వద్దు. నీ పని నువ్వు చేసుకుంటూ ఏ ఈరోజు ఒక నేను ఎప్పుడు చెప్తానేంటి, రాత్రి పడుకునే ముందు రేపటి టైం టేబుల్ అంతా ఒక ప్రోగ్రామ్ వేసుకోండి. ఆ టైం టు టైం అంటే ఒక పది నిమిషాలు అరగంట ఇటు అటు ఇంటికి ఎవరు రావచ్చు, మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు, అలా ఏమన్నా అవ్వచ్చు, దానికి ఓకే. కానీ అదే ధ్యేయంగా పెట్టేసుకొని ఆ పని రేపు చేయొచ్చులే ఎల్లుండి చేయొచ్చులే అనుకున్నారనుకోండి, మరి మీకు విజయం ఎక్కడి నుంచి వస్తుంది? అంత బద్ధకంగాను అంత పోస్ట్పోన్మెంట్ మైండ్ ఉన్నప్పుడు విజయం రాదు. కాబట్టి ప్రతి చిన్న పనే అది అనుకుని ఆ చిన్న పనే చేయలేమేంటి అనుకుంటాం. ఆ చిన్న పనే మన కొంపలు ముంచేంత పెద్దదవుతుంది. మనం ఫస్ట్ ఎక్కడ ఉంటుంటే ఆ పెద్ద చెడ్డ కొంప ముంచే పని అంటే మన ఒంటి మీద బద్ధకాన్ని నేర్పిస్తుంది. ఆ చిన్న పనే చిన్న పనే కదా అని వదిలేసాం, బద్ధకం వస్తుంది, ఇంకో పని వస్తుంది, అది వదిలేదా ఇది వదిలేదా, రెండు పనులు ఒకసారి చేద్దాం అనుకుంటాం. ఇలా మన ఒంటి మీద మనం బద్ధకాన్ని పెంచుకుంటూ ఉంటాం. అదే మనకు పెద్ద శత్రువు అవుతుంది. తర్వాత ఏంటంటే లేచిన వెంటనే ఓ దిగిపోయి మంచం దిగిపోయి బాత్రూంలో పరిగెట్టి ఇటు అటు పరిగెట్టడం కాదు. ఒకవేళ చిన్నపిల్లలు పిల్లల క్యారేజీలు కట్టాలి, హస్బెండ్కి డబ్బా కట్టాలి, అలాంటి వాళ్ళండి ఒక్క ఐదు నిమిషాలు మీకోసం మీరు లేవండి. ఎందుకండి మేము లేచి ఏం చేస్తాం, ఐదు నిమిషాలు మా కోసం మేమేంటి అనుకోకండి. ధ్యానం చెయ్యండి. ఏమీ చెయ్యొద్దు, మీకు ధ్యానం రాదు, మెడిటేషన్ రాదు, ఏమీ రాదు. కళ్ళు మూసుకొని మీ శ్వాస మీద ధ్యాస పెట్టండి చాలు.
అదే మెడిటేషను, అదే జపము, అదే అన్నీ అన్నమాట. కానీ కాన్సన్ట్రేషన్గా చెయ్యండి, మైండ్ ఫ్రెష్గా అవుతుంది. ఏ పనైనా చిటికలో ఇలా చేసుకెళ్ళిపోతుంటారు. ఎప్పుడైతే మీరు లేచి నుంచి ఉరుకులు పరుగులు ఉరుకులు పరుగుంటారో ఎక్కడ వేసిన గొంగళి అక్కడ ఇలా నిద్రపోతూ వెళ్తుంది. కాబట్టి మీరు కాన్సన్ట్రేషన్ చేసి ధ్యానం చెయ్యండి, జపం చెయ్యండి, మీ ఇష్టం. దాన్ని ఏమన్నా అనుకోండి, దానికి ఏమన్నా పేరు పెట్టండి, ఏమీ లేదు. కళ్ళు మూసుకొని అలా ఐదు నిమిషాలు అలా కూర్చోండి, ఫైవ్ మినిట్స్. మీకు ఇన్ కేస్ ఫైవ్ మినిట్స్కి వన్ మినిట్కి ఫైవ్ మినిట్స్ అయిపోయినట్టు అనిపిస్తుంది, కౌంట్ చేసుకోండి. లేకపోతే ఒకటి నుంచి ఐదు వందల నెంబరు ఏదో ఒకటి count one two three four five అలా లెక్క పెట్టేసుకోండి. ఇంత ఇన్ని రోజు ఇన్ని నెంబర్స్ అని ఒక టార్గెట్ పెట్టుకోండి. ఇన్ని నెంబర్స్ కౌంట్ చేస్తే కానీ నేను కళ్ళు తెరవను, మంచం దిగను అనుకోండి. కూర్చొని చెయ్యండి మ్యాక్సిమం. చేత కాదు కొంచెం పేషెంట్లు అలాంటి వాళ్ళంటే పడుకోండి, కానీ లేదా కూర్చొని చెయ్యండి. ఇన్ని నెంబర్స్ కౌంట్ చేసుకుని అయిపోయింది అన్న తర్వాత చక్కగా రెండు చేతులు రబ్ చేసి కళ్ళతో తుడుచుకొని అప్పుడు మీరు పని స్టార్ట్ చేయండి. మీకు ఆ రోజు అసలు మీరు చెప్పలేని ఉత్సాహం, ఉల్లాసంగా ఉంటుంది. ఎంతో బాగా రోజంతా గడపగలుగుతారు. పనులన్నీ కూడా ఇలా చిటికలో చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు, ఇలా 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 వెళ్ళిపోతారు అంతే. అసలు ఎక్కడ అడ్డమన్నది రాదు. తర్వాత జీవితంలో ఎవరికైనానండి చిన్న చిన్న లక్ష్యాలు పెట్టుకోవాలి, గోల్స్ పెట్టుకోవాలి. పెట్టుకుంటేనే మీరు ఏమన్నా చేయగలుగుతారు. ఎప్పుడైతే మీకు ఏ జీవితంలోని ఏ పని మీదైనా సరే మీరు చేస్తున్న పని ఇది అదేని, ఇది ఇదే, దీని మీదే గోల్ పెట్టుకోవాలి, దాని మీదే గోల్ పెట్టుకోవాలి. మీకు మనసుకి ఏది ఇష్టం, మీరు ఏది చేయగలరు, దానికి ఒక గోల్ పెట్టుకోండి, ఒక లక్ష్యం పెట్టుకోండి. ఆ లక్ష్యాన్ని సాధించడానికి ప్రతి ప్రతి నిమిషం ప్రతి సెకండ్ కూడా దాని గురించి ఆలోచించి సాధించడానికి ప్రయత్నం చేస్తూ ఉండండి. అది మీ సాధనే మీకు సక్సెస్ఫుల్ అన్నమాట. చూడండి, ఒక లక్ష్యం పెట్టుకుంటారు. ఇవాళ రాత్రి పడుకున్న ముందు రేపు పొద్దున పదిన్నర కల్లా నేను ఈ పనులన్నీ ఇలా లిస్టు తయారు చేసేసుకొని, మనసులోనే మీరు అన్నీ అనుకొని ఇవన్నీ చేసేసుకొని చీర పెయింట్ వేయడం మొదలెడతాను అనుకున్నారనుకోండి. ఆ మనసులో ఆ గోల్ ఉంటుంది కదా, మనకి గబగబా లేచి లేచి పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ పనులు చేసేసుకుంటూ కరెక్ట్గా మనం అనుకున్న టైంకి పదిన్నర పనులు అయిపోతాయి సక్సెస్ఫుల్గా. అది ఈశ్రోమని ఇలా ఎవరో చేయమన్నది కాదు, మన చీర మీద మనం పెయింట్ వేసుకోవాలి మనస్ఫూర్తిగా మనకు బలమైన కోరిక ఉంది, లక్ష్యం ఉంది. అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, ఇవన్నీ పూర్తి చేస్తేనే అది చేయగలుగుతాం. ఇన్ కేస్ అవన్నీ వదిలేసి తర్వాత చేద్దామని బద్దకించి పెయింట్ దగ్గర కూర్చున్నాం అనుకోండి, మన బుర్ర ఈ పెయింట్ మీద కాన్సన్ట్రేషన్ ఉండదు. ఆ చెయ్యాలి కదా, ఇది చెయ్యాలి కదా, చి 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 ఒక్క పది నిమిషాలు ముందు లేచుంటే ఇవన్నీ అయిపోను అనవసరంగాను అనుకుంటూ ఆలోచిస్తాం. ఇక్కడ ఈ పెయింట్ అని నేను పెయింట్ అని ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇక్కడ చేసే వర్క్ మీద కాన్సన్ట్రేషన్ ఉండక ఆ వర్క్ చెడిపోవడం గ్యారంటీ. కాబట్టి ఇది ఆలోచించుకొని ఒక నిర్ణ ఒక నిర్దిష్టమైన నిర్ణయ ఇది పెట్టుకొని నిర్ణయం తీసుకోండి, ఇలా చెయ్యాలి, ఇలా చేయాలి అని. ఆ లక్ష్యాలను మీరు ఎప్పుడైతే సాధిస్తారో అప్పుడు మీ జీవితంలో సక్సెస్ కూడా సాధించగలుగుతారు. ఇప్పుడు ఇవాళ రేపు ఈ చెయ్యి ఈ పని చెయ్యని వాళ్ళు అంటే ఎవరు లేరు భూమి మీద. చిన్న పిల్లల దగ్గర నుంచి తొంభై ఏళ్ళు వంద ఏళ్ళు ముసలాళ్ళ దాకా చేస్తున్నాం. ఏమిటది? ఫోన్ పట్టుకోవడం, స్క్రోల్ చేస్తూనే ఉంటాం, మళ్ళీ అది బ్యాక్కి వెళ్తాం, మళ్ళీ చేస్తూనే ఉంటాం. ఎన్నిసార్లు చేసినా అందరూ ఏమనండి, ఎవరు మటుకు ఎన్ని సృష్టించి పెట్టగలుగుతారు? దానివల్ల మనకి ఏమిటి లాభం? తలనొప్పి వస్తుంది, కళ్ళు స్ట్రెయిన్ అవుతాయి, అనవసరమైన ఆలోచనలు మన మైండ్లోకి వస్తాయి. కొన్నిసార్లు ఏంటి, ఈ మీషోలు, ఈ షోలు, ఆ షోలు, షాపింగ్లు, అమెజాన్ షాపింగ్లు ఉంటాయి. దానివల్ల నష్టపోతాం, డబ్బు నష్టపోతాం. వాడు పంపించే వస్తువు ఎలా ఉంటుందో తెలియదు, మనకి అవసరం ఉన్నా లేకపోయినా చూడ్డానికి బాగుంది కొని ఇంట్లో పెడతాం, ఇంట్లో జాగా ఉండదు. ఇన్ని రకాలు జరుగుతాయి ఫోన్ని పట్టుకుంటేను. ఆ ఫోన్ వదిలేసి మీరు ఒక్క అరగంట రోజుకి ఒక పుస్తకం, ఇన్ని పేజీలు ఓ పుస్తకం పెట్టుకోండి, ఇన్ని పేజీలు, పది పేజీలు, ఇరవై పేజీలు, లేకపోతే ఇంత టైం నేను అరగంట మాత్రమే, పావుగంట మాత్రమే పుస్తకం చదువుతానని మొదలు పెట్టండి అనుకోండి. మనసులో గట్టిగా నిర్ణయం తీసుకోండి, పుస్తకం చదవడం మొదలెట్టండి. మీరు మొదట్లో పది నిమిషాలే చదువుదాం అనుకుంటారు, ఆ తర్వాత తర్వాత పుస్తకంలో మునిగిపోతే మీకు గంటలు గడిచినా తెలీదు, ఆకలి ఉండదు, దాహం ఉండదు అన్నట్టు ఏమీ ఉండదు. ఆ పుస్తకం మీద కాన్సన్ట్రేషన్ ఉంది. పుస్తకాలు చదవడంలో మనకి ఎంతో నాలెడ్జ్ పెరుగుతుంది. ఇలా ఎన్నో మాటలు చెప్పగలుగుతాయి. ఇవన్నీ పుస్తకాల్లో చదివిన మాటలే నేను చెప్పేవి. అంటే నేను ఎంత చదువుతూ ఉంటానో చూడండి, రెండు ఛానల్స్కి నేను మాటలు చెప్పాలంటే నేను పుస్తకాలు చదువుతూ ఉంటాను, లేదంటే ఏవోటి వింటూ ఉంటాను. ఎవరితో మాట్లాడుతున్నా కూడా నా కాన్సన్ట్రేషన్ అంతా వాళ్ళ మాటల మీద పెట్టుకుంటాను. అది అందరి మాటలు కాదు, అవతల వాళ్ళు మనం మా అందరూ గ్రూప్లో ఉన్నాం అనుకోండి, ఒకళ్ళ మాట మన చెవిలో పడింది అనుకోండి, అరే ఈ మాట ఏదో బాగుంది కదా, మనకి పనికొస్తుంది కదా అని కాన్సన్ట్రేషన్గా వింటాను. అందులోంచి కొన్ని పాయింట్స్ తీసి మీకు చెప్తూ ఉంటాను. అంతేగాని ఇది ఎక్కడో అక్కడో కాపీ కొట్టినవి కావు, లేదు అంటే ఏదో నా సొంతంగా ఏదో ఊహించేసి చెప్పినవి కావు. ఇవన్నీ కూడా నేను పుస్తకాలు చదువుతూ చదివి, లేకపోతే విన్నవి, లేకపోతే మాట్లాడినవి, ఇవన్నీ కూడా ఆలోచించి కొన్ని నాలుగైదు పాయింట్లు తీసుకుని ఆ నాలుగైదు పాయింట్లు పది నిమిషాలు వీడియో లాగాలని, అంటే చెప్తే గంటల గంటలు అవుతుంది, కానీ పది నిమిషాలు కుదించి చెప్పడానికే ప్రయత్నం చేస్తూ ఉంటాను. కూడా చాలా ముఖ్యమైనదండి, మన చుట్టూ కూడాను పాజిటివ్గా మాట్లాడే వ్యక్తులు ఉండేటట్టు చూడండి. ఎందుకంటేనండి నెగిటివ్ మాట్లాడే వాళ్ళు మన ముందుకి ప్రోత్సహించరు. నెగిటివ్ చెప్తున్న కొద్దీ మనం వెనక వెనకడుగు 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 వేస్తాం. పాజిటివ్గా ఉన్నవాళ్ళు మనం ఓ పని చేస్తాం, అక్కడ సక్సెస్ అవ్వలేదనుకోండి, పాజిటివ్గా ఉన్నవాళ్ళు అంటారు ఇలా చేసావు కదా, ఇలా మార్చి చేసి చూడు సక్సెస్ అవుతావేమో అంటారు. అదే నెగిటివ్గా మాట్లాడేవాళ్ళు నీ వల్ల ఏమవుతుంది ఊరుకో, నువ్వు చేయలేవులే, ఆపి, అనవసరం టైం వేస్ట్, డబ్బులు వేస్ట్ అంటారు. అప్పుడు మనం ఏం చేస్తాం? అక్కడే ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడే ఉంటాం, పైకి ఎదగం, సక్సెస్లు ఉండవు, ఏమి ఉండవు. అదే పాజిటివ్గా చెప్పిన వాళ్ళు చెప్పినట్టు చేసామనుకోండి, సక్సెస్ రావచ్చు, వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళు కూడా ఎంతో పాజిటివ్గా ఆలోచించే వాళ్ళు ఎంతో ఆలోచించి చెప్తారు మనకు ఆ పాయింట్, తొందరపడి ఎవ్వరూ చెప్పరు. అప్పుడే సక్సెస్ సాధిస్తాం. మనం జీవితంలో ముందుకెళ్ళడానికి పేరు ప్రతిష్టలైనా, డబ్బులైనా, లేకపోతే నలుగురు మనుషులు సంపాదించుకుందుకైనా ఇలా పాజిటివ్గా మాట్లాడామంటే అందరూ మన చుట్టూ ఉంటారు. అప్పుడు మనసుకి మనకి ఒంటరితనం అనే ఫీలింగ్ ఉండదు. ఈ రోజు నుంచి ఈ అలవాట్లన్నీ మొదలు పెట్టండి. పాజిటివ్ వ్యక్తులు మన చుట్టూ ఉండేటట్టు, లేకపోతే పాజిటివ్గా ఆలోచించేటట్టు, లేకపోతే ఏ పని చేసినా కూడా అండి ఫస్ట్ మీరు ఏంటంటే నేను సక్సెస్ సాధించగలను, నా విలువ, నా స్థామ నా సమర్థత ఏమిటో నాకు తెలుసును, నేను చెయ్యగలను, నేను ఎందుకు వెనకాడాలి, ఎందుకు నేను ఆలోచించాలి, నేను ఆలోచించను, నేను చేస్తాను, పోయిందా ఒకసారి పోతుంది, మళ్ళీ సక్సెస్ సాధించిన ప్రయత్నం చేస్తాను అని మొదలుపెట్టారనుకోండి, గ్యారంటీగా సక్సెస్ వస్తుంది. లేదు బద్దకించేసి పోస్ట్ పోన్మెంట్ చేసుకుంటూ, లేదా అలా వాళ్ళకి వీళ్ళకి చెప్పి సలహాలు అడిగి మన జీవితాన్ని మనం పాడు చేసుకుంటున్నాం అన్నమాట. ఎందుకంటే నీ సత్తా ఏమిటో, నీ దగ్గర ఉన్న నీ జేబు బరువు ఏమిటో, నీ మైండ్లో ఉన్న ఆలోచనలు ఏమిటో పూర్తిగా అవతల వాళ్ళకి తెలియవు. నువ్వు ఏదన్నా చెప్పావు, ఇలా చేద్దాం అనుకుంటున్నావు అని చెప్తే అవతల వాళ్ళని అన్నీ వాళ్ళకి ఎప్పుడు మన మనసులో ఉన్న మన శక్తి కానీ ఎవరికి పక్క వాళ్ళకి తెలియదు కదా. వాళ్ళు నెగిటివ్గా చెప్తారు, నువ్వు ఆగిపోతావు. ఆగిపోగానే ఏముంది, నీ జీవితం కూడా అక్కడికి ఆగిపోయినట్టే. అదే కాకుండాను నువ్వు పాజిటివ్గా ఉన్న వాళ్ళతో మాట్లాడుతున్నావు, లేదా నీ పాజిటివ్ థింకింగ్ ఇంకా పెంచుకొని ఇంకా సక్సెస్ ఎలా సాధించుకోవాలనుకుంటూ ఆలోచించావు అనుకో, ఆటోమేటిక్గా నీ జీవితం ఎంతో హ్యాపీయెస్ట్ లైఫ్ని లీడ్ చేయగలుగుతావు. పాజిటివ్గా ఉన్నంతకాలం ఎవరికైనా జీవితం చాలా బాగుంటుందండి. చూసారండి ఇవాళ నేను చెప్పిన వీడియో ఎలా ఉంది కామెంట్లో పెట్టండి. మీకు నచ్చింది, నా మాటలతో అగ్రి అయ్యారు అనుకుంటే అవునండి మీ మాటలకి మేము ఓకే చేస్తున్నామని ఒక కామెంట్ పెట్టండి సరదాగా. నేను అడుగుతాను అనుకోండి, మీరు ఎవరు పెట్టరు, ఒక మాధవి గారు ఒక్కళ్ళు పెడతారు, మా కిట్టి వాళ్ళందరూ చూస్తారు. అమ్మా కిట్టి వాళ్ళందరూ చూస్తున్నారు కదా, నాకు సపోర్ట్ చేయొచ్చు కదా, మీ ఫ్రెండ్ని కదా, ఒక్క కామెంట్ పెట్టండి ప్రతి వీడియోకి, ఒక లైక్ కొట్టండి, ఒక చిన్న కామెంట్ బాగుంది అని పెట్టండి. ఇవాళ ఈ కామెంట్కి నా మాటలకి అగ్రి అయితే yes I agree with you అని పెట్టండి. అయితే ఓ అవునండి మీ మాటలు మేము ఒప్పుకుంటున్నామని పెట్టండి. కిట్టి వాళ్ళు మీకు మరీ మరీ అడుగుతున్నాను, మీ ఇంత క్లోజ్ ఫ్రెండ్స్ మీరే సపోర్ట్ చేయకపోతే ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు ఎలా సపోర్ట్ చేస్తారండి? చూస్తున్నారు, వ్యూస్ వస్తున్నాయి, అంతవరకు ఓకే, కానీ కామెంటు లైక్ కూడా ఇంకా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు మీరు. ఓకేనా? ఎలా ఉందో తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.